హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్తిమీర పచ్చడి చేసుకుందాం. ఈ కొత్తిమీర పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత సులువు అంటే చేద్దాం పదండి. ముందుగా మనం తిరగమూత రెడీ చేసుకుందాం. ఈ కొత్తిమీర పచ్చడిని ఎవరైనా ఒక్కసారి టేస్ట్ చూస్తే ఇక మర్చిపోరు. ఎందుకంటే ఆ స్మెల్, టేస్ట్ రెండింటికి మనం బైండ్ అయిపోతాం. ఈ విధంగా మనం తిరగమూతను రెడీ చేసుకున్న తర్వాత ఇంగువని యాడ్ చేసి దానిలో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి చల్లారనిద్దాం. మనం ముందుగా ఈ కొత్తిమీరని జాగ్రత్తగా శుభ్రం చేసుకోవాలి. దీంట్లో మట్టి, ఇసుక ఉంటాయి. వీటిని మనం ఏమాత్రం తేడాగా క్లీన్ చేసినా సరే ఆ ఇసుక, మట్టి మన పచ్చళ్ళలో వచ్చి ఓవరాల్గా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అందుకే ముందు మనం తీసుకొచ్చినటువంటి కొత్తిమీరని జాగ్రత్తగా క్లీన్ చేసుకుని నీళ్ళతో ఒకటికి రెండు సార్లు కడుక్కొని ఇసుకని, మట్టిని మనకి ఈ ఆకుల్లో లేకుండా చేసుకోవాలి. తిరగమూత చల్లారింది. దాన్ని మనం మిక్సీ గిన్నెలోకి తీసుకుని దానికి పసుపు, ఉప్పు, చింతపండు పేస్ట్ యాడ్ చేద్దాం. దీనికి మనం బాగు చేసుకున్నటువంటి కొత్తిమీరని కలిపేసి మిక్సీ చేద్దాం. ఇలా మిక్సీ చేసిన తర్వాత చూడండి, కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ కొత్తిమీర పచ్చడి చేసుకునే విధానం. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you friends, thank you for watching.